హాయ్ అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి పాలకూర కర్రీ. ఒక మిక్సీ గిన్నె తీసుకొని తెల్లగడ్డలు, ఆనియన్స్, ఉప్పు, కారం పొడి ఒక స్పూను వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆవాలు వేసుకొని, ఒట్టిమిరపకాయ వేసుకొని, కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇందులో వేసుకోవాలి పేస్ట్ని. వేసుకున్న తర్వాత బాగా వేగనివ్వాలి. పచ్చి వాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాము కొంచెము. మళ్ళీ వేగనివ్వాలి. ఆయిల్ పైకి తేలే వరకు బాగా వేగనివ్వాలి. ముందుగా క్లీన్ చేసుకున్న పాలకూరను సన్నగా తరుక్కొని ఇందులో వేసుకోవాలి. బాగా వేగనివ్వాలండి. ఆయిల్ పైకి తేలే వరకు వేగనివ్వాలి. ఇలా కొంచెం కొత్తిమీర వేసుకొని కాసేపు మళ్ళీ వేగించుకోవాలి. అంతేనండి, అయిపోయింది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Varalakshmi vlogs అండి.